Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా నేను ఉలవలతో దోశ ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ నా రెగ్యులర్ డైట్లో నే మేమైతే ఇది తీసుకుంటున్నాం అనమాట. చాలా బెనిఫిట్స్ మాకైతే తెలిసాయి. దీనివల్ల ఏమేం యూజ్ ఉంటుంది అంటే, ఉలవల వల్ల జీర్ణక్రియకి చాలా మంచిదంట. దీనివల్ల ఏమవుతుందంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఉలవల్లో. ఫైబర్ ఉండడం వల్ల మనకి జీర్ణక్రియ మెరుగుపడి మనకి గ్యాస్ రాకుండా ఉంటుందన్నమాట. అండ్ చిన్నపిల్లలకైతే ఆకలిని పెంచుతుందంట ఉలవలు అనేది. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది ఈ ఉలవలు అనేది తీసుకుంటే. కొలెస్ట్రాల్ కరగడంలో కూడా ఉలవలు ఉపయోగపడతాయి. ఇంకా ఎముకలు ఉంటాయి కదా, ఆ ఎముకలు కూడా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట తరచుగా తీసుకుంటూ ఉంటే. ఏమన్నా గాయాలు ఉన్నా సరే ఆ గాయాలు తగ్గిపోవడానికి కూడా ఈ ఉలవలు యూజ్ అవుతాయి. ఇంకా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పీరియడ్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, ఎవరైనా సరే ఈ ఉలవలు అనేది వాళ్ళ ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే ఒక కప్పు ఉలవలు తీసుకున్నాను. అండ్ హాఫ్ కప్పు మినపప్పు, హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను. తీసుకొని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టి దాన్ని బాగా మిక్సీలో వేసేసాను అనమాట. అయిపోయాక మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ ఫర్మెంట్ చేస్తే బాగా ఫర్మెంట్ అయింది. దాన్నే ఇడ్లీలా యూస్ చేశాను, దోశలా యూస్ చేశాను, రెండు బాగా వచ్చాయన్నమాట. సో ఇలా వీక్లీ అట్లీస్ట్ వన్స్ అయినా సరే తీసుకుంటే ఈ బెనిఫిట్స్ అన్నీ మనం పొందొచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా ఉలవలతో ట్రై చేశారా? జనరల్గా ఉలవలతో అయితే మనం ఉలవ చారు పెట్టుకుంటాము. ఉలవ చారు కాకుండా ఉలవ గుగ్గిళ్ళు తింటూ ఉంటాము. సో ఆ రెండు కాకుండా ఇది కూడా ట్రై చేయండి. సో ట్రై చేసి రెగ్యులర్గా మార్నింగ్ ఇడ్లీ దోశ తీసుకుంటాం కదా, దాని ప్లేస్లో ఇది రీప్లేస్ చేసుకుంటే నెగిటివ్ బ్యాక్టీరియాకి ఇది వ్యతిరేకంగా పోరాడుతుంది అనమాట. So that's it for today vlog. Thank you.